అందరికీ నమస్కారం. ఎన్ని అయి ఉంటుంది అమ్మ కాయలు? ఒక రెండు.
లెక్క పెట్టలేం మేడం.
ఇప్పుడు ఇవే యాభై ఉన్నాయి మీరు కోసినవి. బాగుంది, మంచిగా.
ఇది ఎట్లా మేడం?
రావే నెమ్మదిగా రావే నీలా నీలాల కన్నుల్లో మెల్లమెల్లగా నిదురా రావమ్మ రావే.
అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు వీడియో చేసినా సరే మామూలుగా వెలుతురులో పొద్దున పూట సూర్యోదయం సూర్యాస్తమయం అట్లా వెలుతురులో చూపిస్తుంటాను కదా. ఇవాళ అసలు అది అయ్యేటట్లేదండి. ఎంత వేడంటే అసలు లాస్ట్ రెండు మూడు సంవత్సరాలు అయితే మాకు ఇక్కడ మేలో ఏమవుద్దంటే ఇప్పుడు వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షం వల్ల వర్షం పడిన తర్వాత టూ ఒక రెండు మూడు రోజుల వరకు చల్లగా ఉంటుంది కదా. అట్లా మే వచ్చిందని మేము రియలైజ్ అవ్వకముందే మే ఎండ్ అయిపోయేది అనమాట. అలా గడిచిపోయేది. కానీ ఈ ఇయర్ అలా లేదండి అసలు. విపరీతంగా ఎండ, ఎట్లా గడుస్తుంది ఒక్కొక్క రోజు సంవత్సరం లాగా అనిపిస్తుంది ఇక్కడ. మొత్తంగా వచ్చి అసలు బయటికి రాలేదండి. ఇప్పుడు ఇందాక వచ్చాము బయటికి, సాయంత్రం ఆరింటికి వచ్చాము. సరే ఇప్పుడు నేను ఇవాళ ఇప్పుడు ఈ టైంలో కూర్చొని మాట్లా ఎందుకంటే రేపు పొద్దున మాట్లాడగలనో లేదో తెలియదు అంత వేడికి బయట కూర్చొని, అందుకే ఇప్పుడే మాకు చెప్పాలని అనుకున్నాను. అదేంటంటే వాటర్ గురించి అండి. అసలు మొన్న మీరు ఈ మధ్య వినే ఉంటారు అందరూ, బెంగళూరులో బాగా వాటర్ స్కేర్సిటీ వచ్చింది, చాలా ఇబ్బంది పడ్డారని చెప్పి. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఏదన్నా ఉందంటే అది వాటర్ అండి. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ అండి, రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి నేను ఫుడ్ వేదం అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాల తర్వాత నుంచి నాకు అనిపించింది, ఇది వీడియో ప్రారంభంలో save water, save trees, save food ఇది పెట్టాలని నాకు అనిపించిందండి. అప్పటి నుంచి పెట్టడం స్టార్ట్ చేశాను. అదేదో నేను సరదాగా పెడితే బాగుంటుంది, అసలు నేను ఇలాంటి మంచి మంచి స్లోగన్స్ వాడితే నేను చాలా గొప్పగా అనుకుంటానన్న ఉద్దేశంతో పెట్టింది కాదండి అది. నిజంగా నేను దాన్ని ఫీల్ అయ్యి నేను పాటిస్తూ పెట్టిందనమాట అది. దాన్ని ఇంత ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని వేల మంది లక్షల మంది చూశారు కదా వీడియోస్ నాది. ఆ వీడియో ప్రారంభంలో చూస్తూ ఉంటారు కదా, అది ఎంతవరకు వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళింది అనేది నాకు తెలియదండి. అది దాని మనసులోకి వెళ్ళింది అనేది నాకు తెలియదు. కానీ అది మాత్రం నేను నిజంగా ఫీల్ అయ్యి పెట్టండి. What save water అనేది నాకు మా నాన్నగారు చిన్నప్పటి నుంచి అండి, చాలా చిన్నప్పటి నుంచి నీటి పొదుపు గురించి చెప్పేవాళ్ళు. ఎవరైతే నీటిని పొదుపు చేస్తారో వాళ్ళు డబ్బుతో సమానం అండి. నీరు is equal to డబ్బు. నువ్వు నీటిని వృధా చేస్తే మనకు తెలియకుండానే డబ్బు కూడా వృధా అయిపోతుందంట అండి. మా నాన్నట్లు చెప్పేవాళ్ళు. స్నానం చేయడానికన్నా లేకపోతే బట్టలు ఉతుక్కోవడానికైనా సరే ట్యాప్ ఎంత ఎక్కువగా తిప్పేసేసి అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువగా దాన్ని వాడేసేసి పారేయటం వేస్ట్గా, అలా ఎప్పుడూ లేదండి.
ఆహ్, ఇప్పటికి కూడా అంటే మా నాన్నగారు ఎప్పుడు మాతో ఎర్లీ మార్నింగ్ ఇది గడ్డం చేసుకుంటారు కదండీ! షేవ్ చేసుకుంటారు కదా! ఆ షేవింగ్ చేసుకుంటూ మాతో నాతో మాట్లాడేవాళ్ళండి. ఆయన ప్రతిరోజు మాట్లాడే విషయం ఇదే అండి. ప్రతిరోజు వాటర్ గురించి చెప్పేవాళ్ళమ్మ. ఒక్కరోజు సిటీ మొత్తంలో వాటర్ అయిపోతే ఏం ఒకసారి ఏమైపోద్ది చె ఒకసారి ఆలోచించమ్మా అని అంటారనమాట. ఇప్పటికి ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు పెళ్ళయి నేను ఇట్లా విడిగా ఉండటం స్టార్ట్ చేశాక కూడా ఆయన కాల్ చేస్తే వారానికి ఒకసారి ఎప్పుడో ఒకసారి మాట్లాడుకుంటామండి. ఆ కాల్ చేసినప్పుడు కూడా అమ్మ నీళ్ళు లేకపోతే అసలు పరిస్థితి ఏంటమ్మా అని అంటారనమాట. దాని గురించి కనీసం ఒక రెండు నిమిషాలన్నా డిస్కషన్ ఉంటుంది మా ఇద్దరి మధ్యలో. అంత ఇంపార్టెన్స్ ఇస్తాం మేము వాటర్ దాంట్లో. మా నాన్న ఎప్పుడు అనేది ఒకటే మాట, ఒక్కనొక్క రోజు సిటీలో కనుక నీరు లేదు అంటే జీవనం ఆగిపోతుంది. మనిషికి మనిషికి మధ్య ఇంకా రిలేషన్స్ అంటూ ఏముండదు, విచక్షణ కోల్పోతూ ఉంటారు, ఒక మృగాల్లాంటి ప్రవర్తన వచ్చేస్తుందని ఎప్పుడూ నాన్న అంటూ ఉంటారనమాట. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మన నెట్ఫ్లిక్స్లోనో అమెజాన్ ప్రైమ్లోనో ఒక సిరీస్ వచ్చింది, దాని పేరు లేలా. దాంట్లో మన హీరో సిద్ధార్థ్ ఉంటారు, ఆవిడ పేరేదో తెలియదండి, హ్యూమా క్యూరేషి ఆవిడ ఉంటారనమాట.
హుమా ఖురేషి.
అదొక వింతగా ఉంటుందండి సీరియల్. అసలు మన దేశమేనా, అసలు ఈ కాలమేనా వేరే కాలమా అనిపించే విధంగా ఒకలాగా ఉంటుంది అనమాట. మొత్తం డార్క్గా ఉంటుంది ఆ సీరియల్ అంతా. దాంట్లో ఫస్ట్ ఎపిసోడ్లోనే స్విమ్మింగ్ పూల్ అన్నందుకు ఒకళ్ళని కొడతారండి బాగా. అంటే స్విమ్మింగ్ పూల్ is luxury అనమాట, అది అవసరం కాదు, లగ్జరీ. సో అంత లగ్జరియస్గా వాళ్ళ వాటర్ని ఫిల్ చేసుకున్నందుకు వాళ్ళని కొడతారో చంపేస్తారో అండి ఆ ఫస్ట్ ఎపిసోడ్లోనే. ఇప్పుడు కనుక మనం జాగ్రత్తగా లేకపోతే ఖచ్చితంగా అలాంటి రోజును మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావటం అనేది ఖచ్చితం అండి. ఇది ప్రతి ఒక్కళ్ళ విధిగా, ఇదేదో ఆప్షనల్ కాదండి, ఇది మ్యాండేటరీ అనమాట. ఏదో నీళ్ళు సేవ్ చేసుకోవాలా అవసరం లేదనేది ఆప్షనల్గా తీసుకునేంత స్థితిలో మనం లేము. మ్యాండేటరీగా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళం వాటర్ని సేవ్ చేయాలి. వాటర్ సేవ్ చేయటం అంటే మనము రోజువారీ వాడే నీటిని తగ్గించుకోవటం ఒకటైతే, భూగర్భంలోకి సాధ్యమైనంత ఎంత వీలైతే అంత వాటర్ని పంపించడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా నాకు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి నేను నైట్ పడుకుని ఆలోచించడం స్టార్ట్ చేస్తే నాకు ఆలోచనలు దొంతరలాగా వచ్చేస్తాయండి, చైన్ లింక్ లింక్ లాగా వచ్చేస్తాయి అనమాట. ఇంకా నిద్ర పట్టదు నాకు ఆ రోజు. ఒకవేళ నేనే గనక ఈ దేశానికి ఏదైనా హెడ్ అయితే ఏం చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉంటానండి. అది చాలా ఫన్నీ థాటే కానీ బట్ నాకు అలా అనిపిస్తుంది. మన ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటున్నారు కానండి, ఇంకొన్ని కఠినంగా తీసుకోవాలి.
రోడ్డు అంతా తీసాం.
నింపే ఉంది. జస్ట్ ఒక వీడియో తీసుకొని వచ్చేస్తావా సార్? వీడియో తీసుకొని.
ఇది చూడండి, ఇది ఒక వన్ మంత్ బ్యాక్ వీడియో అండి ఇది. మేము అక్కడ గమనిస్తుంటే రోజు అక్కడ ఉండే విలేజర్స్ పైకి అడవిలోకి వెళ్తున్నారనమాట. మేము పిలిచి అడిగాము ఎందుకు వెళ్తున్నారు ఏంటని అడిగితే వాళ్ళు పైన కుంట తవ్వుతున్నామని చెప్పారనమాట. సరే చూద్దామని చెప్పి సచిన్ కూడా వాళ్ళతో పాటు వెళ్ళారు కొండపైకి అడవిలోకి.
నిలకడగా ఉంటే భూగర్భ జలాలు నిండటం కోసం.
ఉమ్?
అడవిలో ఉన్న జీవరాశి అన్నీ తాగుతాయి.
ఆ, వాటికి మనము పశువుల్ని కొట్టుకొచ్చినా కూడా ఉంటది కదా. సంతోష్ రాలే ఇంకా?
అక్కడ ఉండే వన్యప్రాణుల కోసం అని చెప్పేసి వాళ్ళు నీటి కుంట తవ్వుతున్నారు అనమాట. అది ఎట్లా అంటే ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కింద ఆ గ్రామస్తులతో ఆ కుంట తవ్విస్తున్నారనమాట. చాలా మంచిగా అనిపించిందండి. ఏమవుతుందంటే మన వన్యప్రాణులకు ఎప్పుడైతే ఆ అడవిలో నీటి సౌకర్యం ఉండదో అవి ఇప్పుడు విలేజెస్లో పక్కనే అనుకున్న ప్లేసెస్కి వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
సిగ్నల్ వస్తుందిరా ఇప్పుడు అక్కడ? చెట్టు ఎక్కితే వస్తుందా?
మేము ఇక్కడ ఈ స్థలం తీసుకున్నప్పుడు ఎలా ఆలోచించి తీసుకున్నాం తెలుసా అండి, ఇది చాలా రోజుల వరకు డెవలప్డ్ ఏరియా కిందకి రాకూడదు, ఒక అన్నోన్ ప్లేస్లో ఒక రూరల్ ఏరియా లాగా ఉండాలి, ఎక్కువగా అభివృద్ధి జరగకూడదని అనుకుంటూ తీసుకున్నాను అనమాట. అంటే నా చుట్టూ సరౌండ్ ఇది అనగానే దరిదాపులు ఉండే వాళ్ళకి కోపం రావచ్చు, కానీ వాళ్ళకి తెలియదండి అభివృద్ధి ఎప్పుడు వెంటనే కాకపోయినా స్లోగా అయినా సరే అది వినాశనానికే దారితీస్తుంది. ఒకప్పుడు రెండు వేల టూ థౌజండ్ ఇయర్లో హైదరాబాద్ ఫస్ట్ వచ్చినప్పుడు చూస్తే అక్కడ నుంచి అమీర్పేట నుంచి కేపీహెచ్బికి రావాలంటే మధ్యలో ఒక అడవిలాగా ఉండేది, భయం వేసేది రావటానికి. అంత ఫారెస్ట్ లాగా ఉన్న ప్లేస్ ఇప్పుడు అద్భుతమైన సిటీలా తయారైపోయింది. అసలు ఎంత చూస్తున్నాగానే డ్రాస్టిక్గా అసలు హైటెక్ సిటీ దగ్గర ఏముందండి, ఏముండే ఒక్క బిల్డింగ్ కూడా ఉండేది కాదు. అలా అంత ప్లేస్ అంతా ఇప్పుడు మొత్తం బిల్డింగులతో నిండిపోయింది. అభివృద్ధి కూడా కొంతవరకు మంచిదే, కానీ అభివృద్ధికి అంతం ఎక్కడ? నేను ఇప్పుడు చూస్తున్నాగానే ఈ ఎనిమిదేళ్లలోనే ఎంత వైపుకి బిల్డింగ్స్ జరిగినాయండి. అపార్ట్మెంట్లు కట్టడం అనేది ఈ ఇటువైపుకి వచ్చేసింది అనమాట. ఇటువైపు జరుక్కుంటూ జరుక్కుంటూ చాలా దూరం వచ్చేస్తుంది. మేము మొట్టమొదటిసారిగా రెండు వేల రెండు సంవత్సరంలో హైదరాబాద్కి వచ్చామండి. ఆ తర్వాత మధ్యలో కొన్ని సంవత్సరాలు ముంబై వెళ్ళాము. మళ్ళీ రెండు వేల పదకొండులో హైదరాబాద్కి తిరిగి వచ్చేటప్పటికి అసలు హైదరాబాద్ రూపురేఖలు మొత్తం పూర్తిగా మారిపోయినాయండి. ఎక్కడ చూసినా సరే పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఆకాశ హర్మ్యాలు, రోడ్స్, అసలు అద్భుతంగా మారిపోయింది. ఇలా మారటం వల్ల మంచిగా ఉద్యోగాలు వస్తాయి, మంచిగా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, చాలా రకాల మంచి పనులు చేయొచ్చు వచ్చేవాడితో. అది మంచిదే అండి డెవలప్ అవటం అనేది. ఎక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు నేను ఉంటున్న ఇంట్లో ఉన్న ప్లేస్లో కూడా మేము రెండు వేల పదకొండులో వచ్చిన టైంలో ఇక్కడ ఒక ఒక ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన ప్రాపర్టీ అయినా సరే అక్కడ ఏం డెవలప్మెంట్ లేకపోవటం వల్ల ఒక అడవిలాగా ఉండేది.
నేను ఆ ప్లేస్కి కార్ డ్రైవ్ నేర్చుకోవడం కోసం వచ్చేదాన్ని. వచ్చినప్పుడల్లా చూసి ఈ ప్లేస్ భలే బాగుంది, ఆ సిటీ మధ్యలో అడవిలాగా ఉంది అని అనుకునేదాన్ని. నెమళ్ళు కనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అదే ప్లేస్లో నుంచి ఆ మొత్తం చెట్లన్నింటిని తొలగించడం, అక్కడ బిల్డింగ్ కట్టడం, అదే ప్లేస్లో నేను ఫ్లాట్ కొనుక్కుంటాను నేను కళ్ళ కూడా అనుకోలేదండి. అంటే నా అవసరానికి అక్కడ నేను ఉంటా ఉంటూ సిటీ అభివృద్ధి చెందకూడదు, డెవలప్ అవ్వకూడదు అంటే అనేది చాలా తప్పు. ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించే హక్కు ఎవరికీ ఉండదండి. నా అవసరం కోసం నేను ఉండి వేరే వాళ్ళు చేసే తప్పు అని అనకూడదు. ఇదంతా ఎందుకు చెప్పానంటే మార్పు అనేది అనివార్యం అండి. అంటే చేంజ్ is inevitable అనమాట. Sometimes change could be dangerous. మార్పు అనివార్యం అని తెలిసినప్పుడు ఆ మార్పుని కొద్దిగా నేర్పుగా, ఓర్పుగా, మంచిగా చేసుకుంటే సరిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక్క కుటుంబం ఉండే ప్లేస్లో వంద కుటుంబాలు ఉండటం స్టార్ట్ చేసినాయి కాబట్టి ఒకటే కుటుంబం ఉంటే ఆ చుట్టుపక్కల ఎన్ని చెట్లు ఉండేవి, పచ్చగా ఉండేది, అంత పచ్చదనాన్ని, అంతకు రెట్టింపు పచ్చదనాన్ని, అన్ని చెట్లని మనం నాటుకోవాలి. అలాగే ఒక కుటుంబం ఉంటే ఎంత వాటర్ వాడుతుందో వంద కుటుంబాలు ఉన్నప్పుడు అంతే వాటర్ వాడటం కుదరదు కదండి. దానికి ఎన్నో వంద రెట్ల నీళ్లు వాడతారు. ఆ వంద రెట్ల నీళ్ళకి ఇంకొక వంద రెట్ల నీళ్ళని మనము భూమిలోకి ఇంజెక్ట్ చేస్తే తప్ప మనము ఈ మార్పుని డేంజరస్గా కాకుండా సంతోషంగా ఆహ్వానించగలుగుతాము. ఈ మార్పు అనేది ముందు ముందు ప్రమాదకారిగా మారకుండా సంతోషంగా ఆస్వాదించగలుగుతాము.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, అన్ని వందల వందల వేల వేల ఫ్లాట్స్ కడుతున్నారు. వాళ్ళందరికీ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? సరే, ఇప్పుడు మనకి వాటర్స్ అన్నీ సేవ్ మొత్తం నీళ్లు కట్టి ప్రాజెక్టులు కట్టేసేసి నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తెప్పిస్తున్నారు, అది కూడా ఓకే. కాకపోతే నేను బాలలత మేడం అని ఒక ఛానల్ ఫాలో అవుతానండి. నిన్న మొన్న ఆ మేడం గారు ఒక వీడియో, షార్ట్ వీడియో పెట్టారు. దాంట్లో వారు ఏం చెప్పారంటే, చైనా దేశంలో ఒక ఎనభై గ్రామాల్లో అసలు నీరు అనే భూగర్భ జలాలు అనేది పూర్తిగా అడుగంటిపోయిందంట. దానికి కారణము భూమి నుంచి మనం వాటర్ లాగేస్తూ ఉంటాము, అంటే అక్కడ హ్యాలోగా అయిపోతూ ఉంటుంది. పైన బాగా బరువైన యాభై అంతస్తులు, అరవై అంతస్తులు, వంద అంతస్తులు బిల్డింగ్లు కడుతూ ఉంటాము. ఆ బరువుకి భూమి కంప్రెస్ అయిపోతుంది. తర్వాత వాటర్ తర్వాత వర్షం పడితే పీల్చుకోవాల్సిన హ్యాలో ప్లేస్ కూడా కంప్రెస్ అయిపోయి నీటిని భూమి పీల్చుకోలేని స్థితికి వెళ్ళిపోయి నీటి కరువు వస్తుందని చెప్పారనమాట. అలానే ఇప్పుడు మన హైదరాబాద్లో కూడా అసలు ఎంత పెద్ద పెద్ద ఆకాశ హర్మ్యాలు కడుతున్నారండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు. అది కట్టి మనము డెవలప్మెంట్ అని చెప్పి మురిసిపోతున్నాం, కానీ అది డెవలప్మెంట్ కాదండి. ఇప్పటికిప్పుడు తెలియదు, కానీ ఫ్యూచర్లో మన తర్వాత మన సెకండ్ మన తర్వాత జనరేషన్ కాకుండా తర్వాత వాళ్ళు మాత్రం తప్పకుండా వాటర్ స్కేర్సిటీని ఫేస్ చేస్తారండి. ఇది మాత్రం తథ్యం. కానీ ఇప్పటికీ ఒక ఒక అవకాశం ఉందండి, మనం దాన్ని సరిదిద్దుకునే అవకాశం. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఇంకుడు గుంతలు చేయించుకోవాలి, ఇంకుడు గుంతలు కట్టించుకోవాలి.
ఇంకుడు గుంతలు కట్టించుకోవడమే కాకుండా వాటిని ప్రాపర్గా నీళ్లు భూమిలోకి వెళ్ళే విధంగా మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క వంద గజాల స్థలం ఉంటే దాంట్లో ఎంత బిల్డింగ్ కడదాము, ఎన్ని అంతస్తులు కడదాము, ఎట్లా ఎంత కూడా గ్యాప్ లేకుండా బిల్డింగ్లు కట్టేస్తారండి. కొంచెం ఒక్క పది అడుగుల ప్లేస్ నీటి గుంతల కోసం ఎవ్వరూ వదిలిపెట్టరు. దాని మీద ఆదాయం ఎట్లా తీసుకోవాలి, దాంట్లో ఎంత డెవలప్మెంట్కి ఇవ్వాలని ఆలోచిస్తాం. కానీ ఒక్క పది అడుగులు కూడా ఎవ్వరు మన నీటి గుంత కేటాయించమండి. తర్వాత నీళ్ళు లేని రోజున ఆ డబ్బు ఎందుకు పనికిరాదండి. డబ్బుండి కొనుక్కోవడానికి కొనుక్కోవాలనుకున్నా కూడా ఒక్క చుక్క కూడా నీళ్ళు దొరకని రోజులు వస్తాయి. నేను ఏదో ఇప్పుడు నాలుగు ఇంకు రెండు ఇంకుడు గుంతలు తవ్వేసేసి ఆవేశంలో చెప్పాను మాత్రం అనుకోకండి. నా మనసులో ఎప్పుడూ వచ్చే మాట ఇది, నేను ఎప్పుడు బాధపడతాను ఇది, కానీ ఎప్పుడు వెలిబుచ్చలేదు అంతే. నాకే కనుక నిజంగా అధికారం ఉండి నా నేను చెప్పినట్టే అందరూ వినాలనే ఒక రూల్ ఉంటే, అనే ఒక విధిగా ఉంటే కనుక పొరపాటును కూడా ఇంకుడు గుంత లేనిదే ఇల్లు కట్టడానికి అసలు అనుమతే ఇవ్వనండి నేనైతే. అసలు కట్ ఇంకుడు గుంత లేకపోతే ఇల్లు కట్టడానికి వీల్లేదు అంతే. అట్లాంటి ఒక రూల్ ఇస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క కమ్యూనిటీకి రెండు చెరువులు అనేది ఖచ్చితంగా ఉండాలి అనేది ఒకటి అనుకుంటానండి. అది అంటే ఒకళ్ళు లేకపోయినా కూడా తవ్వాలి. ఇంకొకటి అండి, ఎక్కడ కనపడితే అక్కడ రోడ్లు వేసేస్తున్నాం. చిన్న ప్లేస్ కనపడినా కూడా ట్రాఫిక్ సరిపోక ట్రాఫిక్ హెవీ ట్రాఫిక్కి వాటికి మళ్ళీ దాన్ని తగ్గించడం కోసం అని చెప్పేసి ఎక్కడ కనపడితే అక్కడ రోడ్లు వేసేస్తున్నాం. రోడ్డు వేసినా కూడా భూమిని నీటిని పీల్చుకోలేదు కదండి. ఆ విధంగా కూడా మనకి సిటీల్లో నీటి సమస్య వస్తుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇట్లా ఇంత మాట్లాడుతున్నాను కదండి, ఈ వీడియోస్ ఎవరికి ఎంటర్టైనింగ్గా అనిపించదు, ఏ ఏముందిలే బోర్ అన్నట్టుగా స్కిప్ చేసేస్తారు నాకు తెలుసు. కానీ ఈ వినేటప్పుడు కనీసం ఒక్క పది మంది విని శ్రద్ధగా ఒక్కళ్ళు పాటించినా నాకు సంతోషం కలుగుతుందండి. అందుకే ఎంత చెప్పాను. నేను మొన్న ఒక వీడియోలో ఫామ్ హౌస్ అంటే లగ్జరీ కాదు నీడ్ అని చెప్పాను చూసారా. అదేదో నేను అసలు అది ఎందుకు చెప్పాను, దానికి ఒక సందర్భం ఉంది వెనక. నేను ఈ మధ్య చూస్తున్నానండి, గేటెడ్ కమ్యూనిటీ ఫామ్ హౌసెస్ అని చెప్పేసి ఫామ్ హౌస్లు కడుతున్నారు. ఫామ్ హౌస్ అంటే ఏంటండి, ఒక వ్యవసాయం జరుగుతూ ఉండాలి ఒక పక్కన, పెద్ద కనీసం ఒక ఎకరంలో అన్నా లేదా అరెకరంలో అన్నా వ్యవసాయం జరగాలి, పక్కన ఒక ఇల్లు, దాంట్లో ఉండే ఇల్లు. కానీ అక్కడ చూసిన దాంట్లో ఎలా ఉంటుందంటే ఫామ్ హౌస్ అని చెప్పి ఒక రెండు వందల యాభై గజాల్లో ఒక ఇల్లు కట్టేసేసి ఒక స్విమ్మింగ్ పూల్ పెట్టేసేసి దాన్ని ఫామ్ హౌస్ అంటున్నారండి. అందుకని నాకు అది ఎలా ఫామ్ హౌస్ అనేది లగ్జరీగా మారిపోయింది అని బాధ అనిపించి నేను ఆ రోజు అలా చెప్పాను అనమాట. ఒక ఒక ఫోర్ వీడియోస్ బ్యాక్ అనుకుంటా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా వైపు నుంచి ఆలోచించి ఎవరిని జడ్జి చేయడానికి ప్రయత్నించను, ఎవరిని ఎప్పుడు విమర్శించనండి. నూటికో కోటికో ఎప్పుడో ఒక్కసారి విమర్శిస్తాను, అది కూడా వాళ్ళ ముఖం మీద వాళ్ళు బాధించే విధంగా ఎప్పుడు విమర్శించను. కానీ ఇది నాకు ఇది కూడా విమర్శ అనుకోవట్లేదండి నేను. ఇప్పుడు నేను మాట్లాడే మాట కూడా విమర్శన అని అనుకోవటం కన్నా కూడా నా బాధ అని చెప్పవచ్చు. ఇది నేను ఎందుకు అలా చెప్పానంటే, అలా ఇల్లు కట్టము, అట్లా అమ్మటము అదేం తప్పు కాదండి. కాకపోతే దాంట్లో ఆ స్విమ్మింగ్ పూల్ ఎందుకు అనేది నా బాధ అనమాట. స్విమ్మింగ్ పూల్కి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది నా బాధ, అంతకు మించి ఏం లేదు. ఇంకా సానుకూల దృక్పథంతో ఆలోచిస్తే, సానుకూల ధోరణితో ఆలోచిస్తే ఒక విధంగా ఇది కూడా మంచిదే అండి. ఎందుకంటే ఫ్యూచర్లో అక్కడ ఒక అపార్ట్మెంట్ వచ్చే కన్నా ఇలాంటి ఒక ఇల్లు, ఒక నాలుగు చెట్లు ఉంటాయని ఏం కాదండి. ఆ విధంగా ఆలోచిస్తే చాలా బెటర్ అండి. పైగా అపార్ట్మెంట్లో జీవించాలనుకోకుండా ఇట్లా స్వేచ్ఛగా కనీసం చుట్టుపక్కల ఇంటి చుట్టూతో కాస్త నాలుగు అడుగులు వేసేంత దా ప్లేస్ ఉన్నందుకైనా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. మంచిగా లైఫ్ లీడ్ చేసేటప్పుడు మంచి మంచి థాట్స్ వస్తాయి. కాకపోతే ఇలాంటి ప్రాపర్టీస్లో ఎవరైనా తీసుకోవాలనుకున్నప్పుడు జస్ట్ మన ధర్మంగా ఒక్కటే అక్కడ క్వశ్చన్, స్విమ్మింగ్ పూల్ ఉంది అంటే దానికి వాటర్ సోర్స్ ఏది, ఎక్కడి నుంచి వస్తుంది అని ఒకటి అడగాలండి మనం తప్పనిసరిగా. తర్వాత rain water harvest పిట్స్ ఉన్నాయా అని అడగాలండి. ఒకవేళ లేని పక్షాన ఆల్రెడీ కొనేసుకున్నా కూడా తప్పనిసరిగా rain rain water harvest pits మనమన్నా తవ్వించుకుంటే చాలండి. ఒక సిటీ డెవలప్ అవుతున్నప్పుడు, సిటీ పరిధి విస్తరిస్తున్నప్పుడు ఒక అపార్ట్మెంట్స్ లాగా విస్తరించడం కన్నా ఇలా విస్తరించడం చాలా బెటర్ అండి. ఆ విధంగా చూస్తే చాలా మంచిది. నా కన్సర్న్ అనేది ఆ ఇంటి గురించి కదండి, స్విమ్మింగ్ పూల్ గురించి మాత్రమే, దానికి వచ్చే వాటర్ సోర్స్ గురించి మాత్రమే, అంతే అండి.
వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఆగిపోవాలా, వాళ్ళు బతకూడదు అంటే నేను అలా అనట్లేదండి. కాకపోతే ఆహ్, ఇచ్చేదేదో కొంచెం నిజంగానే వ్యవసాయ భూమి ఎంతో కొంత కొంతన్నా కూరగాయలు పండించుకునే ప్లేస్ లేకుండానే దాన్ని ఫామ్ హౌస్ అంటాం ఏంటండి చెప్పండి. ఒక ఇల్లు, ఒక స్విమ్మింగ్ పూల్ అంటే అది ఫామ్ హౌస్ అవుతుందా? స్విమ్మింగ్ పూల్ దేనికండి? అంతంత నీళ్లు దేనికి వేస్ట్? అది నా బాధ అనమాట. స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూలు మా ఇంట్లో కూడా అంటారు, మా అమ్మాయి తను స్విమ్మింగ్ పూల్ కట్టించుకుందాం అంటే నేను అసలు సచ్చినా ఒప్పుకోలేదు. కానీ నాకు తెలిసింది ఏంటంటే స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటే ఒకసారి నీళ్ళు నింపుకుంటే దాన్ని అప్పటికప్పుడు ప్యూరిఫై చేసుకుంటూ ఉండొచ్చు, అదే నీళ్ళని మళ్ళీ మళ్ళీ వాడొచ్చు అని చెప్పారు. కాబట్టి సరేలే కొన్నిళ్ళైనా ఆలోచిద్దాము, అది కూడా స్విమ్మింగ్ పూల్ వర్షం నీళ్ళతో పడిన దాన్నే వాడుకోవాలని చెప్పానండి. అట్లయితే కట్టించుకుందామని చెప్పాను. అలా ఏమన్నా చేస్తే చేయొచ్చా కానండి, భూగర్భ జలాలు మొత్తం తోడేసి దాన్ని స్విమ్మింగ్లోకి నింపి దాంట్లో స్నానాలు ఈతగొట్టి మళ్ళీ వాటిని పాడే వదిలేసేసి, ఇది చాలా కరెక్ట్ కాదండి. నేను ఎప్పుడు ఎవరిని విమర్శించను, బా ఆలోచిస్తాను విమర్శించాలంటే, కానీ నాకు బాధ అనిపించి చెప్పాను అనమాట. ఈ సమ్మర్లో అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యాక మనం ఇంకుడు గుంతలు తవ్వించుకోలేము. సమ్మర్లో ఎంత వీలైతే అంత ఆల్రెడీ మనకి వాటర్ మంచిగా ఉన్న వాటర్ వస్తున్నా కూడా ఇంకుడు గుంతలు తవ్వించుకుంటే మంచిదండి. ఇప్పుడు ఇంకుడు గుంతలు తవ్వడానికి ఒక చేయడానికి ఒక పదిహేను నుంచి ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుతుందని చెప్పేసి ఇప్పుడు ఎందుకు అనవసరమైన ఖర్చు అని చెప్పేసి పక్కన పెడితే, తర్వాత నీళ్లు కొనుక్కుందాం, మన దగ్గర డబ్బులు ఉండి వాటర్ కొనుక్కుందామన్నా కూడా ఒక చుక్క నీటి లేని స్థితికి వస్తామండి. మనం మన పిల్లలకి, మన భవిష్యత్ తరాల వాళ్ళకి మనం ఇవ్వాల్సింది డబ్బులు, ఆస్తులు కానే కాదండి. మీరు ఎంత ఇచ్చినా సరే, ఎన్ని కోట్లు కోట్లు ఇచ్చినా సరే తాగడానికి ఒక్క చుక్క నీళ్ళు లేకపోతే ఏం చేసుకుంటారండి ఆ డబ్బుల్ని? ఎవరు ఏం చేసుకోలేరు కదా. మనం ఇప్పటికైనా మేల్కొని ఆలోచించి మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఇవ్వాల్సింది పచ్చగా కాస్త గాలి పీల్చుకోవడానికి నాలుగు చెట్లు, తాగడానికి నీళ్లు ఇవ్వగలిగితే చాలండి. అదే వాళ్ళకి ఇచ్చింది కోటాను కోట్ల ఆస్తి. కాస్త మనం బతికాం కదండి హ్యాపీగా, వాళ్ళని కూడా బతకనిద్దామండి. మన ఫ్యూచర్ తరాలను వాళ్ళని కూడా కొంచెం బతకనివ్వాలి కదా. సో వాళ్ళ కోసం అనువుగా మనం ఇప్పుడు చేద్దాము. మన ముందు తరాల వాళ్ళు మనకి రోడ్ల పక్కన ఎన్ని దగ్గర చెట్లు పెట్టబట్టే కదండి మనం ఎంత మంచిగా ఉన్నాం ఇప్పుడు. అలానే మనం ఆలోచించి వాళ్ళ కోసం ఏదైనా చేయాలండి తప్పని పరిస్థితి, తప్పనిసరిగా. ఇది ఒక్కటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో మీరు ఎంతమంది వీలైతే ఈ వీడియో చూసిన వాళ్ళు అంతమంది ఇంకుడు గుంతలు తవ్వించుకోండి, రీఛార్జ్ పిట్స్ ఏర్పాటు చేసుకోండి. నేను దానికి తగ్గట్టుగా క్లియర్గా వీడియో చేస్తాను. నాకు ఎంత వీలైతే అంత పాసిబుల్ మంచిగా వీడియో చేస్తాను, ట్రై చేస్తాను. తొందరగా నెక్స్ట్ వీకే చేయడానికి ట్రై చేస్తాను, లేట్గా లేకుండా. అసలు నా వీడియో దాకా ఎందుకండి, ఈ రెయిన్ వాటర్ హార్వెస్ట్ పిట్లు కన్స్ట్రక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో చేంజ్ చేసేసుకోండి, ఎక్కువ లేట్ డిలే చేయకుండా.
ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటి అంటే, మీరు ఆల్రెడీ ఇట్లాంటి పాటిస్తుంటే కనుక మీ పక్కన వాళ్ళని ఇలా విధంగా పాటించే విధంగా ప్రోత్సహించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ వర్షాకాలం ప్రారంభమయ్యే సమయానికి ముందే, అంటే ఇంకొక నెల రోజులు టైం ఉందనుకోండి, ఈలోపే వీలైనంత మంది ఇలా ఇంకుడు గుంతలు కానీ, రీఛార్జ్ పిట్స్ కానీ, రెయిన్ గట్టర్స్ పెట్టించుకోవటం, ఇలా వాన్నిటిని ఒడిసి పట్టడానికి ఎన్ని రకాల మార్గాలు ఉంటే అన్ని రకాల మార్గాలు అనుసరించాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. అలాగే దీని మీద కొంచెం అవగాహన రావాలి అంటే మనకి హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో rain water harvesting theme park ఉందండి. ఒక్కసారి అక్కడ విజిట్ చేసి వస్తే కూడా ఎంత వాన నీటిని ఎలా ఒడిసి పట్టవచ్చు అనే దానికి కొంచెం అవగాహన వస్తుంది. అయితే ఈ థీమ్ పార్క్కి వెళ్ళాలనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళటం కుదరదండి. ఎవరైనా సరే వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు. కాకపోతే ముందు తప్పకుండా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని దాంట్లో పర్మిషన్ తీసుకొని వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే అక్కడికి వెళ్ళాలండి. ఎవరిని పడితే వాళ్ళని లోపలికి రానివ్వరు. మనకి లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న సేవ్ కార్యాలయంలో కూడా ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి దొరుకుతుందండి. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు.
అది చెప్దామని ఇవాళ ఈ వీడియో చేశానండి. ఇది నా నా రిక్వెస్ట్ అనుకోండి. ఇది మీరు తప్పకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు చేసిన తర్వాత ఆ నెక్స్ట్ నేను ఏది వీడియో పెడతానో ఆ వీడియోలో నా కామెంట్స్లో నేను మేము కూడా రెయిన్ వాటర్ హార్వెస్ట్ పిట్ తవ్వించుకున్నామని నాకు పెట్టండి, నేను చాలా సంతోషిస్తాను. అలాగే మీ కామెంట్ చూసిన వేరే వాళ్ళకు కూడా అది ఒక రియలైజేషన్ లాగా వస్తుంది. ఓకే, మనం కూడా ఇలా చేయాలని ఒక ఇన్స్పిరేషనల్గా ఉంటుందండి. నేను మొన్న పెట్టిన దానికి ఒక ఇద్దరు మేము కూడా తవ్వించుకుంటామని నాకు రాశారండి, ఇద్దరు రాశారు అంతే. ఆ సంఖ్య ఇంకా పెరిగితే నేను సంతోషిస్తాను.
ఇంకొకటండి, మన ఇంటి పై ఇంటి కప్పు పైన పడే వాటర్ మనం అనుకుంటాం, అసలు మన ఇమాజినేషన్లోకి రాదు అది ఎంత వాటర్ వస్తుంది అనేది. ఈ హార్వెస్ట్ పిట్లోకి పంపించిన లేదా ఒక పెద్ద సంపు తవ్వించుకున్న సంపులోకి పంపించిన, you can't even imagine అండి ఎంత వాటర్ని మనము స్టోర్ చేసుకోవచ్చు అనేది. చాలా వాటర్ స్టోర్ అవుతుంది అనమాట. ఇంత చెప్పాను కదండి, చివరిగా ఒక్క మాట చెప్తాను. కడుపు కాలిన రోజున, నోరు ఎండిన రోజున మనిషిలో విచక్షణ ఉండదండి. ఇప్పుడు నేను ఇట్లా కూర్చుని మాట్లాడుతున్నా, నేను కూడా రేపు మృగంలాగా మారిపోతాను. అంటే మనిషిలోని విచక్షణ కోల్పోయి, అంటే కడుపు కాలిన రోజు, నోరు ఎండిన రోజు మనిషి మృగంగా మారిపోతాడు. మనిషిలో విచక్షణ అనేది ఉండదు. నీ ఆస్తి నా ఆస్తి, నా ఇక్కడ చుట్టూత బౌండరీస్ నీ బౌండరీస్ అంటూ ఏముండదండి. ఒక్కసారి నీళ్లు లేని రోజున, ఆహారం లేని రోజున మనిషి విచక్షణ కోల్పోయి ఇంకొక మనిషి మీదకి దాడి చేసే స్థితికి వచ్చేస్తారు. It's too early to talk all about this, కానీ ఇట్లా జరుగుతుందండి. కొంచెం కూడా కేర్ తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటే జరగబోయేది మాత్రం ఇదే. అందుకే ఇంత ఎంఫసైజ్ చేసి చెప్తున్నాను, నీళ్ళ గురించి అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. మనం ఎంత వీలైతే అంత వాటర్ సేవ్ చేసుకోవాలి. మనం మన భవిష్యత్ తరాల వాళ్ళకి ఇచ్చేది ఆస్తులు, ఈ బిల్డింగులు, భవనాలు ఇది కాదండి, నగలు ఇది కాదండి. మనం మన భవిష్యత్ తరాల వాళ్ళు మనం ఎంత హ్యాపీగా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నామో వాళ్ళకి కొంచెం గాలి పీల్చుకునేంత స్వచ్ఛమైన గాలి పీల్చుకునే ఒక వాతావరణం కల్పించాలి. అలాగే కావాల్సినంత నీరు ఉండేలాగా మనం వాళ్ళకి ఏర్పాటు చేయాలండి. ఇది తప్పనిసరి. అందుకే నేను ఇవాళ ఈ వీడియోలో చెప్పాను. వీలైతే మీరు కూడా ఈ సమ్మర్ ఎండింగ్ లోపు ఎంత వీలైతే అంత రెయిన్ గట్టర్స్ పెట్టించుకోవటము, సో రెయిన్ వాటర్ హార్వెస్ట్ పిట్లు కట్టించుకోవటము, సంప్ కనెక్ట్ చేసుకోవటము, రీఛార్జ్ పిట్స్ వేయించుకోవటము ఇలాంటి చేస్తారని ఆశిస్తున్నానండి. మీరు చేస్తే మీరు ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటారు. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.